ప్రతిరోజు మనకు పోరాటమే. జీవించాలన్న పోరాటమే, ఆత్మీయంగా బ్రతకాలన్న పోరాటమే, బతుకుదెరువు కొరకు జీవన మరణ పోరాటంలో ఉంటాం. ఎట్లా బతకాలి, ఎట్లా ఇల్లు కట్టుకోవాలి, ఎట్లా పెళ్ళిళ్ళు చేయాలి, ఎట్లా ఇవన్నీ బిల్డింగ్లు కట్టాలి, ఇండ్లు కట్టుకోవాలి, ఈ పరేషాన్ని కాదు. ఆత్మీయ జీవితంలో కూడా పోరాటమే. అందుకే పౌలు ఏమంటాడు, మనము నిరంతర పోరాటంలో ఉన్నాం. ఎందుకంటే సైతాను కాపురం ఉన్న స్థలంలో ఉన్నాం, దయ్యాల ప్రపంచంలో ఉన్నాం. మనుషుల ప్రపంచం ఒకటి ఉంది, దేవదూతల ప్రపంచం ఒకటి ఉంది, సాతాను ప్రపంచం ఒకటి ఉంది. మధ్యలో మనం ఉన్నాం. దేవునికి ఇటు సైతానుకు. ఇప్పుడు మనం ఎటు మొగ్గాలి? దేవుని వైపే మొగ్గాలి. వాడు నోరు మూసుకుంటాడు. అయితే చాలాసార్లు వానికి సపోర్ట్ ఇస్తాము, ఆయన ఏం చేయలేదు, నేనేం చేయలేను అంటాడు.